అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి శుభాకాంక్షలు. నేను రేండ్ల శ్రీనివాస్ జమున, తాజా మాజీ సర్పంచ్, కొండన్నపల్లె. మా రాహుల్ గాంధీ గారు ఆయా ఆరోగ్యాలతో, సుఖ సంతోషంతో సంతోషంగా ఉండాలని, అలాగే భారత ప్రధానిగా ఉన్నత పదవులు పొంది పేదలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
Happy birthday Rahul ji.
Himmat Nagar గ్రామం, గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. హిమ్మత్ నగర్ గ్రామంలో చేపల సీడ్ పెంపకం కోసం ఇక్కడ చెరువులను ఏర్పాటు చేయడం జరిగింది. మత్స్యకారులు MK seeds ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లను గావించుకున్నారు. దాదాపు 20 ఎకరాల స్థలంలో మల్లుగా ఒక్కొక్క చెరువుగా ఏర్పాటు చేసి కట్టలను పోసి సీడ్ పెంపకం కోసం సిద్ధం చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన బోట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. చిన్న పడవలు.
బోర్లను కూడా వేసుకోవడం జరిగింది. దీనికి ప్రభుత్వం కూడా అనుమతించినట్టుగా, వ్యవసాయ శాఖ ద్వారా కూడా ప్రభుత్వ రుణం అందినట్టుగా MK సీడ్స్ అధినేత మాల కనకయ్య గారు తెలియడం జరిగింది. ఇవన్నీ మీరు చూస్తున్నవి చేపల సీడ్ పెంపకం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి మళ్ళు, చిన్న చెరువులు, అటు ఇటు నీళ్లు వెళ్ళడానికి పైపులను కూడా ఏర్పాటు చేశారు. ఈ వర్షాలు పడ్డ అనంతరం ఇందులో నీళ్లు నిలవడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఇందులో సీడ్ పెంపకానికి ఏర్పాట్లు గావించినట్లుగా MK seeds chairman Mala Kanakaiah గారు తెలియడం జరిగింది. ఇది హిమ్మత్ నగర్ గ్రామం, గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. మత్స్యకారులు జీవనోపాధికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఇందులో సీడ్ పెంపకం చేసి ఇతరత్ర సీడ్ పెంపకం, చేపల పెంపకందారులకు కూడా వీరు అందించడానికి ఆస్కారం ఉంటుంది. దాదాపు 20 ఎకరాల స్థలంలో ఈ సీడ్ పెంపకం ఏర్పాట్లను గావించడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొన్ని వందల మందికి ఇక్కడ ఉపాధి కల్పించే అవకాశం ఉన్నది. కొన్ని వందల కుటుంబాలు జీవనోపాధి పొందే అవకాశం ఉన్నది. మీరు చూడొచ్చు, దాదాపు 20 ఎకరాల స్థలంలో చిన్న చిన్న చెరువులను ఏర్పాటు చేసి తయారు చేసి అందులో ఈ వర్షాకాలం నీటిని నిల్వ అయ్యే విధంగా వీటిని తయారు చేసి ఇందులో సీడ్ను పోయడం జరుగుతుంది. సీడ్ పెంపకం జరపడం జరుగుతుంది. చేపల పెంపకం కూడా చేపడతారు. వాటిని మత్స్యకారులకు సబ్సిడీ ధర కింద ఇచ్చి, హోల్సేల్ రేట్లో ఇచ్చి వాళ్ళు కూడా జీవనోపాధి పొందడానికి దోహదపడుతుంది.
ఇది MK సీడ్స్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లను గావించారు. MK seeds chairman Mala Kanakaiah గారు, హిమ్మత్ నగర్, గంగాధర మండలం, కరీంనగర్. పెంపకం ఎలా చేపట్టాలి, మళ్ళను ఏ విధంగా నిర్మించుకోవాలి అని తెలుసుకోదలుచుకున్న వారు, చిన్న చేపల పెంపకందారులు ఇక్కడికి వచ్చి వీటిని పరిశీలించి వారి సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు. ఇది పెద్ద ఫామ్గా పరిగణించవచ్చు. ఇట్లాంటి ఒక్కొక్క మళ్ళు చిన్న చిన్న మళ్ళను తయారు చేసుకుని, చిన్న చిన్న చెరువులను తయారు చేసుకుని చేపల పెంపకం కూడా చేపట్టవచ్చు. ఇక్కడికి వస్తే ఎవరైనా చేపల పెంపకం చేపట్టదలుచుకున్న ఉత్సాహవంతులు ఇక్కడికి వచ్చి తెలుసుకోవచ్చు, ఉపాధిని పొందవచ్చు తద్వారా. ఇది MK seeds fish seeds ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. హిమ్మత్ నగర్, గంగాధర మండలం, కరీంనగర్. చైర్మన్ మాల కనకయ్య, హిమ్మత్ నగర్.